మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము గుంతకల్ రెవెన్యూ డివిజన్ పరిధిలో గుంతకల్ మండలం నందు మనకి ఆ, కసాపురం గ్రామము మరియు గుంతకల్ గ్రామానికి సంబంధించి దక్షిణ మధ్య రైల్వే గుంతకల్ పరిధిలో మనకి స్పెషల్ రైల్వే ప్రాజెక్ట్ గా మంజూరైంది. సో అందులో భాగంగా మనము ఈ మల్లప్ప గేటు సంబంధించి భూసేకరణ కొరకు మనము రైల్వే చట్ట ప్రకారము భూసేకరణ అనేది చేయడం జరుగుతుంది. సో ఇందులో మనకి దాదాపు కసాపురానికి సంబంధించి యాభై ఐదు ఎకరాలు, అదేవిధంగా గుంతకల్లో ఇరవై సెంట్లు, అంటే ఇందులో దాదాపు మనకి ఇరవై తొమ్మిది సర్వే నంబర్లకు సంబంధించి దాదాపు యాభై మంది రైతులు ఇందులో ఉన్నారు. సో ఈ రోజు మనకి గుంతకల్ రెవెన్యూ డివిజన్ నందు ఈ భూసేకరణకు సంబంధించి రైతులతో మన గౌరవ జాయింట్ కలెక్టర్ గారు మరియు గౌరవ రెవెన్యూ డివిజనల్ అధికారి వారు, అదేవిధంగా ఇక్కడ రైతులందరూ కూడా ఈ రోజు సమావేశమై ఈ భూసేకరణకు సంబంధించి నెగోషియేషన్స్ అంటే చర్చల ద్వారా ఒక ఈ భూమి సేకరించినందుకు అంటే ఎకరాకి మనకి ఇరవై మూడు లక్షలుగా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో అందుకు కూడా రైతులందరూ కూడా సంతోషంగా దీనికి అంగీకారము తెలపడం జరిగింది. సో కాబట్టి ఈ భూసేకరణ ద్వారా మనము రైల్వే గే రైల్వే లైన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. తద్వారా ప్రజలందరికీ కూడా ఈ రైల్వే సేవలు అనేది మరింతగా అందుబాటులోకి వస్తాయి. సో ఇందుకు ఈ భూసేకరణకు అంగీకరించినటువంటి ఈ రైతులందరికీ కూడా ప్రభుత్వం తరపున హృదయపూర్వకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ రైతులకు ఆ భూములకు సంబంధించి ఇతరత్ర చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మేము వాటిని కూడా పరిశీలించి రైతు యొక్క బాధను ఎంపతిగా ఆలోచన చేసి వారికి కూడా ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామని, సో ఇందుకు సహకరించిన ప్రతి ఒక్క రైతుకు మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you. అదేవిధంగా కొన్ని ఇందులో కూడా మనకి అక్కడక్కడ రైతుల పేర్లు అనేది లేకపోవడం జరిగింది. సో కాబట్టి దానికి సంబంధించిన ఆర్హెచ్ కానీ ఈసీ ఇలాంటి రికార్డు చూసుకొని అదేవిధంగా ఫీల్డ్లో కూడా వెళ్ళి చుట్టుపక్కల రైతులతో విచారణ చేసుకొని ఎవరికైతే అర్హత ఉందో ఆ భూములను కూడా వాళ్ళ పేరు మీద నమోదు చేయడం జరుగుతుంది.
ఇంకొక మూడో విషయం ఏమంటే అక్కడక్కడ ఇందాక భూసేకరణ చేసిన వాటికి కూడా చిన్న చిన్నగా అంటే ఇరవై సెంట్లు, నలభై సెంట్లు, ఒక ఎకరా కొంతమంది రైతులకు ఈ భూమి తీసుకోగా మిగిలి ఉంది. సో దానివల్ల అక్కడ రైతులకు అది ఇబ్బంది అన్నమాట. అంటే రేపొద్దున భవిష్యత్తులో రైల్వే పనులు ఆడ జరిగినప్పుడు ఈ భూముల్లోకి పంటలు వేసుకోలేరు. సో కాబట్టి ఈ ఈ విస్తీర్ణం కూడా వృధాగా అవుతుంది. సో కాబట్టి వాటికి కూడా రైతులు ఆ చిన్న చిన్న మిగిలిపోయిన చిన్న విస్త విస్తీర్ణాలు కూడా తీసుకోవాలి రైల్వే వాళ్ళని అడిగి ఉన్నారు. సో రైల్వే వాళ్ళు కూడా అందుకు సమ్మతించున్నారు. సో కాబట్టి ఆ ఏవైతే ఆ ఎక్స్టెంట్ మిగిలిపోయినట్టు కూడా ప్రభుత్వం తరపున మేము వాటికి కూడా భూసేకరణ చేయడానికి చర్యలు తీసుకుంటాము. సో మరి ఒకసారి రైతులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈరోజు గుంతకల్ ఆర్డీఓ ఆఫీస్ నందు ఆర్డీఓ గారు మరియు అలాగే రమాదేవి ఎంఆర్ఓ మేడం గారు అందరి సమక్షంలో మా కసాపురం గ్రామ రైతులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మేడం గారు ఇందాకే చెప్పారు, ఈ యొక్క రై సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించినటువంటి ఒక కొత్త లైన్ పోతా ఉంది. ఆ ట్రాక్కి సంబంధించి మా రైతులందరికీ కూడాను ఈ భూసేకరణ చట్టం ప్రకారంగా మా భూములను అడగడం జరిగింది ప్రభుత్వం వారు. దానికి మేము కూడాను కొంచెం నెగోషియేషన్స్ జరిగాయి. Five six times joint collector గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, మేడం గారు కూడాను మా వైపు కూడా రైతుల వైపు కూడా మాకు న్యాయం చేస్తారని చెప్పని సంతోషంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇందులో ఇంకోటి ఏంటంటే మా ఏవైతే ల్యాండ్స్ పోతున్నాయో ఆ సర్వే నంబర్లు జీరో ఎయిట్లో పడుకోకోకుండా మేడం, జీరో ఎయిట్లో పడుకోకోకుండా సబ్ డివిజన్ చేసేసి దానికి మ్యాప్ ఇచ్చి మ్యాప్లో మాకు మా ఎక్స్టెంట్ ఎంత పోతుంది, మా సర్వే నంబర్లో మా ల్యాండ్ ఎంత పోతుంది, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మాకు ఇచ్చిన తర్వాత మీరు చేస్తే బాగుంటుందని చెప్పని మేడం గారు రిక్వెస్ట్ చేస్తాము. దానికి మేడం గారు కూడా అంగీకరించారు, చాలా సంతోషము. అదేవిధంగా మాకు రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు ఉన్నటువంటి దాంట్లో కొన్ని కొన్ని చోట్ల ఏమవుతుందంటే క్రాస్ వచ్చిన చోట ఐదు సెంట్లు, పది సెంట్లు, పదిహేను సెంట్లు పోతుంది. ట్రాక్ ట్రాక్ మధ్యలో పదిహేను సెంట్లు పోయినప్పుడు ఈ ట్రాక్ దాటుకొని ఆ పక్కకు పోవాలంటే రైతుకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎద్దులు కానీ గెలాలు కానీ రైతు సేద్యం చేసుకొని చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అది కూడా గౌరవ ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులకు అడగడం జరిగింది. దాన్ని కూడా సానుకూలంగా స్పందిస్తూ ఆ పది పదిహేను ఎకరాల పదిహేను సెంట్లు ఏదైతే ఉందో దాన్ని కూడాను ల్యాండ్ అక్విజిషన్లో తీసుకుంటామని చెప్పని చెప్పడం జరిగింది. చాలా సంతోషం మేడం. టు బి ఫ్రాంక్, మేమందరం కూడా రైతులందరూ కూడా ఈరోజు సంతోషంగా మీరు ఏదైతే మాకు చేశారో రైతులకు మేమందరం మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాము. అదేవిధంగా మాకు మేము ఫస్ట్ మాకు చాలా తక్కువ అమౌంట్ అని చెప్పని మాకు గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా చెప్పడం జరిగింది. కానీ ఆ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారంగా భూ సమ సేకరణ చట్టం ప్రకారంగా పోతే మన లోకల్ వాల్యూస్ చాలా డిఫరెన్స్ ఉన్నాయి. కాబట్టి దానికి కూడాను మా ఎమ్మెల్యే గారు కానీ మా ఎంపీ గారు కూడాను గౌరవ జాయింట్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడి చర్చించి రైతులకు చేయాలని చేసి చెప్పని మాక్సిమం మాకు సపోర్ట్ చేస్తూ ఈరోజు రైతుల పక్షాన ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో మాకు సాయం చేస్తారని చేసి చెప్పని ఈ సందర్భంగా అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాము.
రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా జాయింట్ కలెక్టర్ గారు అయితేనేమి, అలాగే ఆర్డీఓ మేడం గారు, ఆర్డీఓ సార్ గారు, అలాగే రమాదేవి ఎంఆర్ఓ గారు మేడం, చాలా సంతోషం అండి. చాలా thanks madam, thank you very much madam. రైతులు ఈరోజు ఈ యొక్క ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ సంబంధించి ఎకరా ఇరవై మూడు లక్షల రూపాయల చొప్పున ఒప్పుకొని మేమందరం కూడాను ఈరోజు సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. Thank you very much, thank you.